హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. నేను యూట్యూబ్ ఛానల్ గురించి కొన్ని సిరీస్ చేద్దామని చెప్పేసి నేను స్టార్ట్ చేశానండి. అది చాలా మంచి సక్సెస్ అవుతుంది. ఎందుకంటే నేను ఒక ప్రీవియస్ వీడియోలో కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ టిప్స్ అని చెప్పేసి ఒక వీడియో పెట్టానండి. డైలీ వ్యూస్ వస్తూనే ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉన్నారు, కామెంట్ బాక్స్లో కామెంట్స్ అడుగుతున్నారు. నా వీడియోలో చెప్పాను కూడా ఏంటంటే మీ అందరికీ ఈ టిప్స్ తప్పకుండా యూజ్ అవుతాయండి. ఎందుకంటే నా ఛానల్ ఫస్ట్ ఛానల్కి ఆ టిప్స్ అన్ని యూజ్ చేయడం వల్లనే నా ఫస్ట్ ఛానల్ సక్సెస్ అయిందండి. అందుకే నేను సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను అని కూడా చెప్పాను. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. లేదంటే నేను వీడియో చేసాను పెడతాను అని చెప్పాను. అందరికీ నేను రిప్లై ఇచ్చానండి. సో కొన్ని క్వశ్చన్స్ అనేది రిపీటెడ్గా వచ్చాయి. ఆ క్వశ్చన్స్ ఏంటో ఇప్పుడు నేను చదివి వాటికి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎందుకంటే ఇది అందరికీ వచ్చే డౌట్సే, మీ అందరికీ యూజ్ అవుతాయి, హెల్ప్ అవుతాయి అని నేను అనుకుంటున్నాను. First of all thank you so much అండి, నన్ను కామెంట్ బాక్స్లో కామెంట్స్ అడిగినందుకు, ఇంకా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, లైక్ చేసి ఆ వీడియోని లైక్ చేసినందుకు thank you so much అండి. అలాగే ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇలాగ సెర్చ్ చేసే వాళ్ళకు, ఇలాంటి డౌట్ ఉన్న వాళ్ళకి మళ్ళీ సెర్చ్ చేసి ఉంటారు కదా, సో ఎక్కువ లైక్స్ రావడం వల్ల కొంచెం రికమెండ్ చేసింది అనమాట యూట్యూబ్ మన వీడియో చూపించడానికి సెర్చ్ ఆప్షన్లో. అందుకండి thank you so much అండి. ఇప్పుడు ఏం క్వశ్చన్స్ అడిగారో నేను ఇప్పుడు వినిపించి దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ లాస్ట్ వరకు చూడండి వీడియో. నేను ఒక ఇంపార్టెంట్ విషయము చెప్తాను ఇందులో. ఈ వీడియోలో monetization కావాల్సిన అన్ని Hours వన్ ఇయర్ లోపు రాకపోతే ఏంటి సిచ్యువేషన్ అని చెప్పేసి ఆ విషయాన్ని గురించి నేను ఇందులో మాట్లాడతానండి, చాలా ఇంపార్టెంట్. ఇంకొంతమంది కొన్ని క్వశ్చన్స్ అడిగారు వాచ్ అవర్స్ గురించి, అవి చదివి వాటికి ఆన్సర్ చెప్పిన తర్వాత నేను చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్ అండి, హాయ్ అక్క, మా ఛానల్ని టూ థౌజండ్ సెవెంటీన్లో క్రియేట్ చేసి వదిలేశాను, ప్రజెంట్ రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, అలా చేయొచ్చా లేదా సిస్టర్, ప్లీజ్ రిప్లై మీ అంట. ఎలాంటి ప్రాబ్లం లేదండి. టూ థౌజండ్ సెవెంటీన్లో మీ ఛానల్ స్టార్ట్ చేసి ఒకవేళ టూ, నేను చెప్తున్నాను, ఒకవేళ టూ వీడియోస్ మీరు అప్లోడ్ చేసి మళ్ళీ ఇప్పటి నుంచి మీరు అప్లోడ్ జనవరిలో మళ్ళీ మీరు అప్లోడ్ చేసుకున్నా అని ఎలాంటి ప్రాబ్లం రాదండి. యూట్యూబ్ ఏమడుగుతుంది, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో వన్ ఇయర్ లోపు అవర్స్ అనేది monetization సరిపడేంత అవర్స్ రావడము ఇంపార్టెంట్, అదే మనం గుర్తుంచుకోవాలి. అలా మనం వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళాలి. అది బై లక్ వీడియో ఎక్కడ ఉంటుందో ఆ లక్కీ వీడియోలో మనకు అవర్స్ కంప్లీట్ అవుతాయి. ఆ లక్కీ వీడియో రావడానికి మనం ట్రై చేస్తూనే ఉండాలి, డైలీ పోస్ట్ చేస్తూనే ఉండాలి videos, long videos and short videos రెండు అప్లోడ్ చేసుకుంటూ వెళ్తూనే ఉండాలి. సో ఆ లక్కీ వీడియో మనకు సక్సెస్ అయ్యి మొత్తం అవర్స్ కంప్లీట్ అవ్వచ్చు ఒక వీడియోలోనే, లేకపోతే అన్ని వీడియోస్కి కొన్ని కొన్ని అవర్స్ వచ్చి కంప్లీట్ అవ్వచ్చు. అలా డిసప్పాయింట్ ఏమీ అవ్వద్దండి. మనం స్టార్ట్ చేసాము, మనం సక్సెస్ అవ్వాలి, అదొకటే గుర్తుంచుకోవాలి. అది ఎప్పటికి అవుతుందా అనేది మనకి ఏమి తెలియదండి, అలాగా రన్ చేసుకుంటూ వెళ్తూనే ఉండాలి అంతే. మీరు లాస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఎగ్జాంపుల్ టూ వీడియోస్ మీరు అప్లోడ్ చేశారనుకుందాము. మళ్ళీ వాళ్ళ నుంచి మళ్ళీ మీరు న్యూగా మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశారు. న్యూగా అంటే అదే అదే ఛానల్లో మళ్ళీ న్యూగా వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశారు. అలాంటప్పుడు ఆ last before year two thousand సెవెంటీన్లో టూ వీడియోస్ వచ్చిన Hours ఇప్పుడు ఇందులో ఇంక్లూడ్ అవ్వవండి. ఎందుకంటే యూట్యూబ్ ఏమడుగుతుంది మనని, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో వన్ ఇయర్ లోపు మనకి Hours అనేది కంప్లీట్ అవ్వాలి. మరి ఇప్పుడు అది వన్ ఇయర్ అయిపోయి చాలా ఇయర్స్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి అక్కడ ఉన్న Hours ఏమి ఇక్కడ ఇంక్లూడ్ అవ్వవండి. ఇంకొక క్వశ్చన్ అండి. హాయ్ సిస్, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, బట్ నాకు వాచ్ అవర్స్ జీరోస్ చూపిస్తుంది. జీరో చూపిస్తుంది అంటే వాచ్ అవర్స్ ఎలా చూసుకోవాలనేది మీకు చెప్పాను కదా అండి నేను, లాస్ట్లో ఇయర్ ఆప్షన్లో చూసుకోవాలని చెప్పేసి. ఇక్కడ ఏం చేస్తున్నారు, హోమ్ పేజీలో చూసుకుంటున్నారు. హోమ్ పేజీలో చూసుకోవడం వల్ల అక్కడ ట్వంటీ ఎయిట్ డేస్లో లాంగ్ వీడియోస్కి అండ్ షార్ట్ వీడియోస్కి చూపిస్తున్న Hours అండి అవి. ట్వంటీ ఎయిట్ డేస్ అని ఉన్నది హోమ్ పేజీలో. అది ఏమనుకుంటున్నారు, ఫుల్ monetization సంబంధించిన Hours అనుకుంటున్నారు. అస్సలు కాదండి. చాలా మంది ఇదే క్వశ్చన్ అడిగారు నన్ను, హోమ్ పేజీలో చూపిస్తుంది కదా అక్క, మళ్ళీ ఇక్కడ మనకి అవర్ వాచ్ అవర్ అనేది తగ్గిపోతుంది అని చెప్పేసి. మరి వాచ్ అవర్ ట్వంటీ ఎయిట్ డేస్కే చూపిస్తుంది కదండి. ఒక్కొక్కసారి ఛానల్కి మంచి గ్రోత్ ఉంటుంది వన్ వీక్, మళ్ళీ ఒక్కొక్కసారి డిక్రీజ్ అవుతుంది. అలాంటప్పుడు Hours అనేది తగ్గిపోతుంటాయి, పెరిగిపోతుంటాయి. సో ఆ Hours అనేది మనం తీసుకోవద్దండి. ఆ షార్ట్స్ కి అండ్ లాంగ్ వీడియోస్ కి కలిపి చూపిస్తుంది అక్కడ Hours ట్వంటీ ఎయిట్ డేస్ అని చెప్పేసి హోమ్ పేజీలో. ఇక్కడ ఇయర్ ఆప్షన్ ని క్లిక్ చేసి చూడండి, స్క్రోల్ చేయండి, అక్కడ మీకు Hours మనకి లైఫ్ అంటే monetization కి సంబంధించిన Hours మొత్తం అక్కడే చూపిస్తున్నాయి మనకి. సబ్స్క్రైబర్స్ చూపిస్తుంది అండ్ Hours చూపిస్తుంది, డైలీ చూపిస్తుంది అక్కడ మనకి. ఒకవేళ డైలీ ఇంక్లూడ్ అవుతాయి వాచ్ అవర్స్ అనేది, లాంగ్ వీడియోస్ ఎక్కువగా చాలా మంది చూస్తున్నారు అనుకోండి, డైలీ ఎన్ని Hours వచ్చాయని కూడా ఇక్కడ మనకి చూపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పింది కూడా ఆన్సరే అండి. చాలా మంది అలా అనుకుంటున్నారు, ఆ సిస్టర్ ఓన్లీ షార్ట్స్ అప్లోడ్ చేశారు, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేదు, జీరో చూపిస్తుంది అని ఎప్పుడు చెప్పారు ఆ సిస్టరు? అదే నన్ను క్వశ్చన్ అడగాలి, సెకండ్ క్వశ్చన్ ఆ సిస్టర్ అడగడం నన్ను, వాచ్ అవర్స్ తగ్గిపోతుంది అని చెప్పేసి. నేను చెక్ చేసి నేను వాళ్ళ ఛానల్ విజిట్ చేశాను, చేసి చూస్తే ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఓన్లీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశారు, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేదు. హోమ్ పేజ్ లో చూపిస్తున్నారు వాళ్ళకి, మేబీ వాళ్ళకి హోమ్ పేజ్ లో చూపిస్తుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారు, మొత్తం Hours అన్ని అవే అనుకుంటున్నారు. నేను మళ్ళీ రిప్లై ఇచ్చాను, సిస్టర్ అది మీరు లాంగ్ వీడియోస్ పెట్టలేదు కదా, ఓన్లీ షార్ట్ వీడియోస్ పెట్టారు కదా, monetization కి Hours అనేది ఇంక్లూడ్ అవ్వండి అని చెప్పాను. మళ్ళీ ఆ సిస్టర్ చెక్ చేసుకొని మరి నాకు జీరో చూపిస్తుంది అన్నారు. ఆ జీరో చూపిస్తుంది అంటే లాంగ్ వీడియోస్ కి వచ్చిన Hours మాత్రమే అక్కడ చూపిస్తాయి, షార్ట్ వీడియోస్ కి వచ్చిన Hours అక్కడ ఇంక్లూడ్ అవ్వని చెప్పాను కదా నేను. మీరు లాంగ్ వీడియోస్ అసలు అప్లోడ్ చేయలేదు, సో మీకు అక్కడ Hours అనేది చూపించట్లేదు, ఇప్పటి నుంచి మీరు లాంగ్ వీడియోస్ కూడా పెట్టండి అని చెప్పేసి నేను సజెషన్ ఇచ్చాను. ఓ ఓకే అవునా అక్క అని అప్పుడు మళ్ళీ రిప్లై ఇచ్చారు. అలా అనమాట. Short videos and long videos రెండు అప్లోడ్ చేయండి అని చెప్పేసి నేను చెప్తూనే ఉన్నానండి అన్ని వీడియోస్ లో. Short videos and long videos ఈ టూ వీడియోస్ ఇంపార్టెంట్ అండి monetization కి రీచ్ అవ్వాలనుకుంటే మాత్రం రెండు వీడియోస్ కంపల్సరీ అప్లోడ్ చేయండి.
ఇంకా సేమ్ టూ క్వశ్చన్స్ కూడా వాచ్ అవర్స్ కోసమే అండి. వాచ్ అవర్స్ ఎలా తెలుసుకోవాలి ప్లీజ్ అంట. మేము నా ఛానల్లో views and watch time drop అయిపోతుంది madam, and two point nine ఉంటే టూ టూ కే అని చూపిస్తుంది, లెవెన్ పాయింట్ నైన్ ఉంటే ఓన్లీ నైన్ అని చూపిస్తుంది, ప్లీజ్ మేడం చెప్పండి ఎందుకు అలా అవుతుంది అంటున్నారు. నేను ఏమన్నా ఆల్రెడీ రిప్లై ఇచ్చాను నేను, వైటీ స్టూడియోలో ఈఎన్ ఆప్షన్లో చూడండి సిస్ వాచ్ అవర్స్ తెలుస్తుంది అని చెప్పేసి ఇప్పుడు చెప్పాను కదా నేను. మళ్ళీ ఇది ఇంకొక క్వశ్చన్ అనమాట. అలాగా షార్ట్స్ అప్లోడ్ చేసేసి మొత్తం వాచ్ అవర్స్ అనేది హోమ్ పేజ్లో చూసుకొని అది వాచ్ అవర్స్ తగ్గిపోతుంది అనుకుంటున్నారు. లాంగ్ వీడియోస్కి షార్ట్ వీడియోస్కి వచ్చిన అవర్స్ అక్కడ చూపిస్తుంది, కానీ ఆ మొత్తము అవర్స్ అనేది ఇక్కడ ఈఎన్ ఆప్షన్లో ఇంక్లూడ్ అవ్వవండి. ఓన్లీ లాంగ్ వీడియోస్కి వచ్చిన అవర్స్ మాత్రమే monetization కావాల్సిన అవర్స్లలో ఇంక్లూడ్ అవుతాయి. ఈ క్వశ్చన్ చాలా మంది రిపీట్ చేశారండి, అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. కంపల్సరీ మీరు షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్ రెండు అప్లోడ్ చేయండి, ఎందుకంటే వాచ్ అవర్స్ కూడా ఇంపార్టెంటే, సబ్స్క్రైబర్స్ కూడా ఇంపార్టెంటే కాబట్టి. నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను నేను అదే. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే జనవరి ఫిఫ్టీన్త్కి నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అప్పుడు నాకు వాచ్ అవర్స్ ఎంత లోపు అయిపోవాలి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కదా, అంటే జనవరి ఫోర్టీన్త్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఒకవేళ స్టార్ట్ చేస్తే two thousand twenty six January ఫోర్టీన్త్కి watch hours అనేది కంప్లీట్ అవ్వాలి. కేస్ ఇన్ కేస్ ఒకవేళ అవర్స్ కంప్లీట్ అవ్వలేదు, సబ్స్క్రైబర్స్ రాలేదు, మరి అప్పుడు పరిస్థితి ఏంటి అంటే మొత్తం అవర్స్ పోతుందా? మొత్తం అవర్స్ పోవండి. ఏమైందంటే ఇప్పుడు ఫిఫ్టీన్త్కి జనవరి ఫిఫ్టీన్త్ రోజు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అని చెప్పాను కదా. ఆ రోజు ఒకవేళ నేను వీడియో అప్లోడ్ చేస్తుంటే ఆ వీడియోకి వచ్చిన అవర్స్ అన్నీ ఈ January fifteenth two thousand twenty six రోజు మైనస్ అయిపోతుంది, మొత్తం తగ్గిపోతుంది అనమాట ఆ రోజు వచ్చిన అవర్స్ మొత్తం. ఇంకా నెక్స్ట్ డే సేమ్ అనమాట, ఆ నెక్స్ట్ డే సేమ్, ఆ నెక్స్ట్ డే సేమ్, అలాగా తగ్గిపోతూ ఉంటాయి. మళ్ళీ ఇక్కడ న్యూగా మీకు జనవరి ఫిఫ్టీన్త్ రోజు మీరు ఏమైనా వీడియో అప్లోడ్ చేస్తుంటే అది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఆ వీడియోస్కి వచ్చిన అవర్స్ అన్ని మళ్ళీ ఇక్కడ ప్లస్ అవుతాయి అనమాట. అక్కడ మైనస్ అవుతాయి, ఇక్కడ ప్లస్ అవుతాయి. Two thousand fifteen two thousand twenty ఫైవ్లో జనవరిలో అప్లోడ్ చేసినటువంటి వీడియోకి మైనస్ అవుతాయి, తగ్గిపోతుంది. Two thousand twenty six January fifteenth రోజు ఒకవేళ మీరు అప్లోడ్ చేస్తుంటే వీడియో, ఆ వీడియోకి వచ్చినటువంటి అవర్స్ అనేది ఇక్కడ ప్లస్ అయిపోతుంది, ఇంక్లూడ్ అవుతాయి. అలా అండి, మొత్తానికి ఏం తగ్గిపోవు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీరు ఎన్ని వీడియోస్ అక్కడ అప్లోడ్ చేసి ఉంటారో ఆ రోజుకి వచ్చిన వీడియోస్కి వచ్చినటువంటి అవర్స్ అనేది మొత్తం ఇక్కడ two thousand twenty six January fifteenth రోజు మొత్తం తగ్గిపోతాయి. జనవరి ఫిఫ్టీన్త్ రోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు అప్లోడ్ చేసిన వీడియోకి వచ్చినటువంటి అవర్స్ సేమ్ అలాగే day by day day by day అక్కడ తగ్గిపోతుంటాయి. మళ్ళీ ఇక్కడ మీరు అప్లోడ్ చేసి అప్లోడ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అప్లోడ్ చేసిన వీడియోస్కి ప్లస్ అయిపోతుంటాయి. అలా అండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. monetization అవ్వని వాళ్ళకి, వన్ ఇయర్ లోపు monetization అవ్వని వాళ్ళకి ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఇప్పుడు నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జనవరి ఫిఫ్టీన్త్ రోజు ఒక వీడియో అప్లోడ్ చేశాను.
మళ్ళీ January fifteenth two thousand twenty సిక్స్లో ఒకవేళ ఆ రోజు ఆ రోజు నుంచి ఏమైనా వాచ్ Hours వచ్చాయనుకోండి ఆ వీడియోకి, ఏ వీడియోకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జనవరి ఫిఫ్టీన్త్ రోజు నేను అప్లోడ్ చేసిన వీడియోకి two thousand twenty six January fifteenth నుంచి మళ్ళీ ఒకవేళ వ్యూస్ వచ్చాయనుకోండి, ఆ వీడియోకి ఎన్ని Hours వచ్చినా ఎన్ని వ్యూస్ వచ్చినా కానీ ఈ monetization కావాల్సిన అవర్స్లలో ఇంక్లూడ్ అవ్వవు. అవునండి, అస్సలు ఇంక్లూడ్ అవ్వవు. అంటే వన్ ఇయరే ఉంటుంది ఒక వీడియోకి వ్యాలిడిటీ. వాచ్ Hours కోసం ఒక వీడియోకి అంటే వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఆ వీడియోకి వన్ ఇయరే వ్యాలిడిటీ ఉంటుంది. ఇంకా మీరు ఆ రోజు నుంచి డైలీ ఒకవేళ వీడియోస్ అప్లోడ్ చేశారనుకోండి, ఇంకా మళ్ళీ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ వచ్చి ఇలాగ అయిపోతుంది అనుకోండి, మీరు డైలీ అక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒకవేళ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారనుకోండి, ఆ వీడియోస్కి వన్ ఇయర్ ఇంకా వ్యాలిడేటెడ్ టైం అయిపోతుంది. అంటే అప్పటి నుంచి వచ్చిన Hours మొత్తం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఒకవేళ Hours వస్తే మాత్రం ఆ వీడియోస్కి వచ్చినటువంటి Hours ఏ Hours ఈ monetization సంబంధించిన అవర్స్లలో ఇంక్లూడ్ అవ్వవు, కలవవు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. లేదంటే వీడియో చేసన్నా పెడతాను నేను. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.